హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ మార్గదర్శకాలు ఎలా ఉన్నాయో, ఆడబిడ్డ నిధి కింద ₹1500 అయితే ఎవరెవరికి ఎప్పుడు అకౌంట్లో జమ చేయబోతున్నారో, ఎవరు అర్హులో ఎవరు అనర్హులో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా మార్గదర్శకాలను విడుదల చేసింది. సూపర్ 6 పథకాల్లో ముఖ్యమైనటువంటి పథకం అయినందున ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళల అకౌంట్లో నెలకు ₹1500 జమ చేసే విధంగా ఈ పథకం రూపొందించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ప్రతీ నెల 10వ తేదీలోపు మహిళలకు అకౌంట్లో ₹1500 జమ చేయడం జరుగుతుంది. బెనిఫిషరీ స్టేటస్ను గ్రామ వార్డు సచివాలయాల్లో చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ పథకం వర్తించాలి అంటే అన్ని సర్టిఫికేట్లను సబ్మిట్ చేసిన వారికి మాత్రమే లభిస్తుంది. ఆడబిడ్డ నిధి కింద P4కు అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనుసంధానం చేసి మహిళలకు ఆర్థిక చేయూత అందించే విధంగా ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూరనుంది. ఆడబిడ్డ నిధి పథకం ఎవరు అర్హత సాధిస్తారో, ఎవరు అర్హులు చూసుకున్నట్లయితే దరఖాస్తు చేసుకునే మహిళ ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఆ మహిళకు 18 నుండి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1.2 లక్షల లోపు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 1.8 లక్షల లోపు ఆదాయం కలిగి ఉన్నవారు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగం లేదా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే కుటుంబానికి చెందిన వారైతే అనర్హులు. ఓటర్ గుర్తింపు కార్డు అయితే ఉండాలి. ఆడబిడ్డ నిధికి సంబంధించి చూసుకున్నట్లయితే డాక్యుమెంట్స్, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిరూపించే సర్టిఫికేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, నివాసి ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూసుకున్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అభ్యర్థులు ఒక వెబ్సైట్ని లింక్ ఇస్తాను, అది ప్రజెంట్ అయితే ఓపెన్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు అప్లై చేసుకోమంటే అప్పుడైతే అప్లై చేసుకోవాలి. సో లేదంటే గ్రామ వార్డు సచివాలయంలో అధికారులు సంప్రదించి అప్లై అయితే చేసుకోవచ్చు.
అలాగే లబ్ధిదారుల లిస్టును ఎలా చెక్ చేసుకోవాలంటే, మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత లబ్ధిదారుల యొక్క లిస్టును ఎలా చెక్ చేసుకోవాలో చూసుకున్నట్లయితే, ఈ పథకానికి ఇంకా ప్రారంభించబడలేదు, ప్రస్తుతం అయితే ఇంకా ఓపెన్ చేయబడలేదు. ప్రారంభించిన తర్వాత మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి లబ్ధిదారుల లిస్టులో మీ పేరు ఉంటే లేదో చెక్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో కూడా ప్రభుత్వం చెక్ చేసుకునే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అప్లై చేసిన ఇంకా పూర్తిగా అయితే ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తారైతే ఇంకా డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. అనౌన్స్మెంట్ చేయంగానే నేనైతే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.